Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ని మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చక్క. ఓకే, ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు ఉంటూ ఉంటాయి కదా. ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తూ ఉంటారు. అలాగే నా కోరిక ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. వీడియోని లాస్ట్ వరకు చూడండి, సో స్కిప్ చేయకుండా, ఓకేనా? ఇంకా ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరి లైఫ్ ఎలా ఉంటుందంటే, ఆడవాళ్ళ మగవాళ్ళ ఇలాంటివన్నీ పక్కన పెట్టేస్తే ఒక్కొక్కరి కోరికలు ఒక్కొక్కలా ఉంటూ ఉంటాయన్నమాట. సో అది అని చెప్పేసి ఇంతకీ ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అనేది వీడియో అయితే చూసేయండి, ఓకేనా? నా డ్రెస్ ఎలా ఉందో ఏంటో అనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఏంటి అని అంటే చెప్పాను కదా, ప్రతి ఒక్కరి లైఫ్లోని కొన్ని కోరికలు ఉంటాయి అని. బట్ కోరికలు అన్నీ తీరిపోవాలి అని లేదు, తీరుతాయో లేదో కూడా తెలీదు. అలా అని చెప్పేసి మనకి కోరికలు ఉండకూడదు అని అయితే ఏమీ లేదు కదా. డెఫినెట్లీ మన కోరికలు ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్నమాట. సో అది అని చెప్పేసి అని. అయితే ఇక్కడ ఏంటి అని అంటే కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా. ప్రతి దాంట్లోనే కూడా ఆడవాళ్ళు ఏం చేస్తారులే, వాళ్ళు ఏం చేస్తారు, ఇది అది అలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. కానీ ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరనమాట. సో అది ఎందుకు ఏంటి అనేది అయితే నేను ముందు నెక్స్ట్ వీడియోస్లో వాటిల్లో మీకు చెప్తూ ఉంటాను. ప్రతి అమ్మాయిని మీరు చులకనగా చూడకండి, వాళ్ళు ఏం చేస్తారులే అని చెప్పేసి. ఎస్పెషల్లీ యూట్యూబర్స్ లేడీస్, యూట్యూబర్స్లో ఉన్న లేడీస్ని మరీ చిన్న చూపు చూస్తూ ఉంటూ ఉంటారనమాట. కానీ అలా చిన్న చూపు చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టకండి, అస్సలు అస్సలు వదిలిపెట్టకండి. ఎందుకు చెప్తున్నా అంటే, నేనైతే ఏం చేయాలో అదంతా చేశాను వాళ్ళకి. సో <clears throat> ఇంకోసారి ఎవరైనా ఇలా చెయ్యాలి అన్నా కూడా వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళకి వణుకు పుట్టాలి, చేయాల్సి వస్తే ఇలాంటివి చేయాలి అని చెప్పేసి అని అనుకుంటే అని చెప్పి అని. సో ఇవంతా ఎందుకులేండి, కానీ అవన్నీ జరిగేవే. నేను చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఎవరిని తక్కువగా చూడకండి అని చెప్పేసి అయితే చెప్పాలనుకున్నాను అనమాట.
ఇంతకీ ఎక్కడికొచ్చాము ఏంటి అనంటే, చెప్పాను కదండీ ప్రతి ఒక్కరికి కొన్ని డ్రీమ్స్ ఉంటాయని. అందులో ఏంటి అనంటే, ఒక మ్యారేజ్ అయిన లైఫ్‌లో పిల్లలున్నారు అని అనగానే వెంటనే కొద్దో గొప్పో ఒక స్థలం కొనుక్కోవాలి ఇలా అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. అందరూ కూడా ప్రతి ఒక్కరి లైఫ్‌లోని అలా ప్లాన్ చేస్తూ ఉంటారు. బంగారంకి ఎంతమంది ఇంపార్టెన్స్ ఇస్తారు? స్థలాలకి ఎంతమంది ఇంపార్టెన్స్ ఇస్తారు? అనేది నాకు కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేయండి. ఈ రోజుల్లో బంగారం కొనుక్కుంటే మంచిదా? స్థలం కొనుక్కుంటే మంచిదా? లేదు ఒక ఇల్లు కొనుక్కుంటే మంచిదా? అంటే ఆల్రెడీ ఇల్లుంది, ఓన్ హౌస్ ఉంది అని అనుకోండి ఎవరికైనా. మళ్ళీ ఇంటికి పెడితేనే ఇంటికి పెట్టడం మంచిదంటారా? లేకపోతే స్థలాల మీద పెట్టడం మంచిదంటారా? అనేది నాకు ప్లీజ్ ఎవరైనా ఈ ఫీల్డ్‌లో ఉన్నవాళ్ళు తెలిస్తే, ఐడియా ఉంటే మాత్రం కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేసేయండి. ఓకేనా? నాకైతే చాలా రోజుల తర్వాత బయటికెళ్ళాను. అది ఇలాంటి ప్రకృతి ఒడిలో గడుపుతున్నా అని చెప్పేసి ఆ ఫీల్ అయితే ఎంత బా అనిపించింది అనంటే ఇంకా మాటల్లో చెప్పలేననమాట. అందుకే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నా. సో, ప్లేస్ అయితే చూడటానికెళ్ళాము. చూడటానికి వెళ్ళాం కదా అని చెప్పేసి కొనేసారా అని అనుకోవచ్చు మీరు. మనం చూడ్డానికి వెళ్ళినవన్నీ కొనుక్కోవాలి, మన దాంట్లోకి వచ్చేయాలి అని ఏమీ ఉండదండి. చెప్పాను కదా! కొన్ని కోరికలు ఫస్ట్ చూడటంతో స్టార్ట్ చేస్తే తర్వాత తర్వాత వాటి కోసం ప్రయత్నించాలి, కష్టపడాలి అనే ఆలోచన కూడా వస్తదేమో. సో, మేము కూడా అలానే చూడ్డానికి వెళ్ళామన్నమాట. అక్కడ ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి. మంచిగా హైవేకి దగ్గరలోని అలా అయితే ఉన్నాయి. కానీ మన దగ్గర పైసలు పైసలు ఉండాలి కదా! నే పైసలు అనమాట. పైసలు లేవు. అందుకని చెప్పేసి అంటే అంతంత అమౌంట్ ఇప్పుడు చాలా రేట్లు ఉన్నాయి అసలు, మామూలుగా లేవు రేట్లు అసలు. అంతంత డబ్బులు పెట్టాలి అని అంటే లోన్స్ ఇప్పిస్తారంటున్నారు. ఇవన్నీ చెప్తూ ఉన్నారు. కానీ లోన్ అనగానే ఇంకొక బర్డెన్ అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు మన లైఫ్ ఒక దాంట్లో వెళ్తుంది. పిల్లలు, స్కూల్ ఫీజులు, ఇంట్లోని మంత్లీ వైస్ ఖర్చులు ఇలా అన్నిటికీ సరిపోతూ ఉంటాయి కదా! మళ్ళీ ఇప్పుడు ఇది మనం లోన్ పెట్టేసాము అంటే మన చిన్న చిన్న కోరికలను కూడా ఆపేసుకోవాలనిపిస్తుంది అని ఒక వేలో ఆలోచించి ఎందుకులే వద్దనిపించింది. ఇంకొక వేలో ఏమనిపిస్తుందంటే ఏముందిలే ఇది కూడా ఒక బర్డెన్‌లాగా పెట్టేసుకున్నాము అని అంటే తర్వాత చిన్న చిన్న కోరికలు కూడా అనవసరంగా ఏమీ ఖర్చు పెట్టకుండా అమ్మో! దానికి కట్టాలి కదా! మనం లోన్ కట్టాలి కదా! అన్న ఆలోచనతో అయినా ఆగిపోతామేమో అన్న ఒక ఫీలింగ్ కూడా అనిపించింది. బట్ ఏం చేయాలి ఏంటి అని అర్థం కాక సరే ఆలోచించుకుందాంలే అని చెప్పేసి అయితే మళ్ళీ మేము ఇంకా ఇంకా ఇంకొక 2, 3 ప్లేసెస్ చూసామన్నమాట. అంటే ఒకసారి వెళ్ళినప్పుడు ఒక ప్లేస్‌నే చూడటానికి ఉండదు కదా! ఒక 2, 3 ప్లేసెస్ చూసాము. బట్ ఎక్కడ ఇంకా ఏది అన్నీ బాగున్నాయి హైవేకి దగ్గరలో అలా అని చెప్పి. యాక్చువల్లీ నాకైతే మామిడి తోట అనేది నా డ్రీమ్ అనమాట.
అంటే మామిడి తోట అంటే ఎకరాలు ఎకరాలు కొనేసుకోవాలి అలా అని కాదు. అట్‌లీస్ట్ నాకు ఒక పొలంలో ఒక 5 చెట్లున్నా చాలు అన్నది ఎందుకో నాకు తెలియదు. నాకు చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు మా తాతగారాళ్ళకి ఉండేది. మేము హాలిడేస్‌లోని స్కూల్‌కి నుంచి వచ్చేటప్పుడు ఆ తోటలోకెళ్ళి పళ్ళు మేమే కోసుకొని అలా తింటూ ఉంటే ఆ ఫీల్ వేరు. మనం కొనుక్కున్నది వేరు. మనం వెళ్ళి మనం కొనుక్కొని మన తోటలో మనం తెంపుకొని అవి తింటూ అబ్బా! అసలు నాకు అది చాలా ఇష్టమనమాట. అసలు ఇంకా మామూలుగా అనిపించలేదు ఈ మామిడి తోట ఇవి చూసేటప్పుడు. అబ్బా! ఇది ఎలా అయినా తీసుకుందాము నాకు అని అనిపించిందనమాట. కానీ రేట్లు చెప్పాను కదా! చాలా హైలో ఉన్నాయి. అమ్మో! అంత రేట్లు మనం పెట్టలేంలే అనుకోని చెప్పేసి ఇంకా స్థలాన్ని చూసుకుంటూ, ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చేసామనమాట. మొత్తానికి ఎలా ఉంది? ఈ ప్లేస్ ఎలా ఉంది? ఏంటి? మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలి ఎక్కడ? ఏంటి? అనేది అని అంటే కమెంట్ బాక్స్‌లో పెట్టండి. నేను మీకు డెఫినెట్‌లీ షేర్ చేస్తాను. ఎవరైనా కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం, మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటున్నారా స్థలాలు ఏమైనా అనుకుంటే చెప్పండి. నేనైతే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ చూసాను కాబట్టి. అంటే మీరు కూడా చూస్తారు, వాళ్ళు తీసుకెళ్తారు కంపెనీ వాళ్ళు అని కానీ, బట్ కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే ఇంకా మంచిది కదా అని చెప్పేసి అనమాట. సో మేము కూడా చాలా చాలా మందికి అడిగి తిరిగి చేసి అప్పుడు వెళ్ళామన్నమాట. అంటే మనం వెళ్ళేది కూడా ఏదో అన్నీ చూపిస్తున్నారు కదా అని అన్నిటికీ వెళ్ళిపోయి ఇది చేయలేం కదా. సో అలా అనమాట. అసలు ఇంకొకటి ఏంటి అంటే నిజంగా అసలు ఆడవాళ్ళకి మగవాళ్ళు ఈ విషయంలో చాలా అదృష్టవంతులు అనిపించింది. ఆ రోజు ఎందుకో ఏంటో నాకు అర్థం కాలేదు. ఇంకా కార్ ఎక్కాను ఇలాగా, దాని తర్వాత నాకు ఇంకా వాష్రూమ్ అర్జెంట్ అనమాట. అసలు ఆ డ్రైవర్కేమో చెప్పాను క్లియర్గా, నాకు వాష్రూమ్ అర్జెంట్ అని మా హస్బెండ్కి చెప్తే చెప్పారు ఇక్కడుంది ఇక్కడుంది అనుకుని వెళ్ళిపోతున్నారు. నేను ఎక్కడైనా ఆపేయండి ఆపేయండి అంటున్నా, నా వల్ల కావట్లేదు, ఫుల్ స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది, చాలా ఇబ్బంది ఫేస్ చేశానన్నమాట. కానీ మరి ఇంకా ఏం చేస్తాం, ఆయనేమో ముందు పెట్రోల్ బంక్ ఉందంటాడు, నేనేమో ఇక్కడ రెస్టారెంట్స్ ఏమైనా ఉన్నాయి కదా అక్కడ ఆపేయండి, రూమ్స్ ఉంటాయి నేను వెళ్తాను అని చెప్పేసి అన్నా కూడా ఆయన అలా అంటారు. అసలు అర్థం చేసుకోరేంటా అని అనిపించింది. బట్ వాళ్ళు కూడా సెక్యూరే ఆలోచిస్తారు కదా, ఎందుకు అని అంటే పెట్రోల్ బంక్ ఎక్కడైతే ఉంటుంది ఆ రెస్టారెంట్స్లో ఉంటాయో ఉండవో తెలియదు, రోడ్డు మీద ఉన్నవి మళ్ళీ మీకే టైం వేస్ట్ అవుతుంది అని అనుకోవచ్చు ఆయన కూడా. బట్ అప్పుడు అనిపించింది మగవాళ్ళైతే ఎక్కడ కావాలంటే అక్కడ స్టాప్ చేసి ఇలా చేస్తూ ఉంటారు, కానీ ఆడవాళ్ళకి అసలు అలా కుదరదు కదా అని చెప్పేసి అని ఆ రోజు నేను నిజంగా ఫేస్ చేసిన దానికి అబ్బా ఎంత స్టమక్ పెయిన్, ఎంత అసలు ఎమర్జెన్సీ అని చెప్పేసి అని ఇంకా లక్కీగా ఆయన ఒక పెట్రోల్ బంక్ చూసి ఆపారనమాట. ఇంకా ఆపిన వెంటనే ఇంకా వాష్రూమ్ ఇది కంప్లీట్ అయ్యాక అప్పుడు నేను నార్మల్ స్టేజ్కి అయితే వచ్చానమాట. సో అప్పుడు అనిపించింది నిజంగా అబ్బాయిగా పుట్టడమే మంచిది దేనికైనా సరే అని అనిపించింది అనమాట. ఇంకా మొత్తానికైతే ఇలా మళ్ళీ ఇంకొక ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకా అలా ప్లేసెస్ చూస్తూ ఉంటూ ఉన్నా. అంటే నేనేం చూస్తానండి, మరీ ఒకసారి చూస్తాం, మరీ అదే ఏం చూస్తాము, అక్కడ ఏం ఉండవు కదా స్థలాలు అంటే. మా హస్బెండ్ చూసి మాట్లాడుకొని రేట్లు ఎంత, ఇదెంత, అదెంత అని అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈలోపు నేను కొంచెం కొంచెంగా రీల్స్ అని వీడియోస్ అని ఇలా తీసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇలా ఈరోజు ఇక్కడ ఏంటి అని అంటే మనం కావాలి అనుకుంటే ఒక స్థలం కొనుక్కున్నాము అని అనుకుంటే అక్కడే వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. మళ్ళీ అంటే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మామిడికాయ చెట్లు ఉన్నాయి, మరి ఎవరు చూసుకుంటారండి, మనం వెళ్ళలేం కదా ప్రతిసారి అనుకోవచ్చు అని అనుకుంటే అక్కడ వాళ్ళకి ఎవరో ఒక రైతుని అప్పచెప్తున్నారు. వాళ్ళకి అమౌంట్ ఇస్తే పర్ మంత్ అని ఇంత ఇచ్చామనుకోండి, వాళ్ళే ఇది చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళే అన్నీ చూసుకుంటున్నారు. టేకు చెట్లు వేసుకోవచ్చు, కొంతమంది మామిడి తోటలు వేసుకున్నారు, కొంతమంది యూకలిప్టస్ వేసుకున్నారు. అలా వేసుకుని బౌండరీస్ కట్టేసుకున్నారనమాట. ఇంకా మన తర్వాత వచ్చేస్తున్నప్పుడు సింహాచలం ఎంత బాగుందో, భలే ఉంటుంది కదా నైట్ టైం సింహాచలం అయితే నాకు చాలా ఇష్టం. ఇంకా అలా అక్కడి నుంచి వచ్చిన తర్వాత కొంచెం బాగా టయర్డ్ అయిపోయినట్టు అనిపించింది. కొంచెం ఏదైనా జ్యూస్ తాగుతామని చెప్పి ఒక టీ స్టాల్ దగ్గర అయితే ఆగాము. టీ టైం ఉంటుంది కదా, అలా అక్కడ ఆగామన్నమాట. అక్కడ మంచిగా కొంచెం జ్యూస్ అది అందరం కూడా ఇంకా ఏమంటారు కర్బూజా జ్యూసే తాగాము, చలవ చేస్తుందని చెప్పేసి తాగేసి ఇంకా మంచిగా అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. అయితే ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.